ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలు అన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని చెప్పి మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, తల్లి ఈ రోజుటి సందేశం, ఈరోజు నీ దుర్గమ్మ నీకోసం నీలో నాకు కొంచెం గందరగోళాన్ని సృష్టిస్తుందమ్మా, అయోమయానికి గురి చేస్తుంది, ఏదో తేల్చుకోలేని ఒక సందిగ్ధంలో నిన్ను పడేస్తుంది, కొంచెం అయోమయంగా తిక్కమక్కగా ఉండబోతోంది సందేశం. అయితే ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట విన్నావు అంటే నీలో కలిగే ఆ స్పందనలు ఉంటాయి చూడు, ఎప్పుడూ కూడా కని విని కూడా ఎరిగి ఉండవు, ఎప్పుడూ కూడా ఊహించి కూడా ఉండవు. అయితే కాస్త గుండెను గుప్పెట్లో పెట్టుకుని గుండెను దిటవు చేసుకుని విను బిడ్డ, నీకు గందరగోళానికి గురవ్వవద్దు, నీకు ఖచ్చితంగా ఒక స్పష్టత ఇచ్చే వెళ్తాను నీ దుర్గమ్మను. విషయం ఏంటో తెలుసా? నాకు అసలే ఎక్కువ సమయం లేదు తల్లి, ఎక్కువ టైము లేదు. అక్కడ నా బిడ్డలు నా భక్తులు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందరినీ కాదని అందరినీ పక్కన పెట్టేసి నీకోసమే వచ్చేశాను. నువ్వు ఊపిరి కూడా తీసుకోలేని ఒక షాక్ నీకు ఈ వీడియో పూర్తిగా వినకనే, ఇందులో సగం కూడా నువ్వు వినకనే ఒక పెద్ద శుభవార్త వింటావు. అంత మాత్రమే కాదు, ఎవరో కన్నీళ్లకు కారణం అవుతున్నావు, ఎవరో గుండె కోతకు కారణం అవుతున్నావు, ఎవరిదో మ మనసు రంపపు కోతకు కారణం అవుతున్నావు, వాళ్ళను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావు, ప్రశాంతత లేకుండా చేస్తూ ఉన్నావు, వాళ్ళను అయోమయంలో పడేస్తూ ఉన్నావు, వాళ్ళు జీర్ణించుకోలేని పనులు ఎన్నో చేస్తున్నావు. అసలు వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి తల్లి. అంత మాత్రమే కాదు, నీ మనసులో సంతోషం అసలు ఎంతగా అంటే ఇవన్నీ కూడా నీకు ఇప్పుడు ఒక ఆశ్చర్యానికి గురి చేసేలాగా పేలబోతూ ఉన్నాయి. ఒక అయోమయంలో నిండు నిన్ను పడేశాయి. ఏంటి తల్లి ఇవన్నీ కూడా, ఎన్ని వార్తలు నాకైనా, నా జీవితంలోనే నాకు జరగబోతూ ఉన్నాయా, నిజంగా నాకైనా, అసలు ఏంటి ఇదంతా చాలా కొత్తగా ఎంతగా ఆశ్చర్యంగా ఉంది తల్లి, నేను ఈ టెన్షన్ని తట్టుకోలేకపోతున్నాను అని అడుగుతున్నావు కదా తల్లి. అయితే ఓపిక పట్టు, ఒక్క ఐదు నిమిషాలు నీ సమయాన్ని నా కోసం ఇస్తావు కదా. నీ భవిష్యత్తు కోసం, నీ జీవితం కోసం ఎన్నో రహస్యాలను ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. అంటే విన్నావు అంటే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దగా చేసేస్తావు. కానీ నిర్లక్ష్యం మాత్రం చేయవద్దు తల్లి, చాలా చాలా కోల్పోతావు. ఎందుకో తెలుసా? నేను అసలే అక్కడ నా బిడ్డలందరినీ భక్తులందరినీ వదిలేసి నీకోసం వచ్చాను. నీ చెవిలో ఏదో చెప్పాలని, నీ చెవిలో ఎవరికీ తెలియని ఒక రహస్యాన్ని చెప్పి వెళ్ళాలని చెప్పి నీ దుర్గమ్మను వచ్చాను. మరి చెప్పే వెళ్తాను, మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా అంటూ అమ్మవారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందే సందేశంతో, నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో, హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో, అలాగే ఒక హ్యాపీనెస్ని ఇచ్చేటటువంటి సందేశంతో ఇన్ని అసలు కలగా పులగంగా ఉన్నాయి. మరి ఈరోజు అమ్మవారి మాటలన్నీ కూడా అసలు అమ్మవారి మాటలు వెనుక ఎంత అర్థం ఉందో తెలుసుకుందాం. అంటే నిజంగా మన జన్మ ధన్యమే కదా. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి అంటూ అమ్మవారైతే మన గుట్టంతా కూడా అక్కడే దాచి ఉంచారు. మరి అయితే మన వీడియోని నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన అమ్మ బిడ్డలందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అదే చేత్తో చిన్న లైక్ ఇవ్వండి. మరి అమ్మవారు ఈ మధ్య నాకు ఎంతో అంటే ఒక అమ్మాయి తను కాల్ చేసి చెప్పింది, అక్క నా నేను మెసేజ్ చదివాను అక్క, ఈ విషయం ఏంటి అంటే తను వాళ్ళ పిల్లల్ని వాళ్ళ హస్బెండ్ వదిలేసి వెళ్ళిపోయి రెండు నెలలు అయిపోయిందంట. ఎక్కడ వెతికినా కూడా బంధువుల ఇళ్ళల్లో వెతికారంట, ఎక్కడెక్కడ తెలిసిన వాళ్ళందరి దగ్గర ఫోన్లు కూడా చేయించారంట, వెతికారంట, కానీ ప్రయోజనం అనేది లేదంట. ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉంది. ఫోన్ చేస్తారా అంటే ఫోన్ కూడా చేయడం లేదు. అసలు ఆయన జాడే తెలియకుండా పోయింది. ఏమైపోయారో తెలియట్లేదు. ఉన్నారా, అసలు ప్రాణాలతో ఉన్నారా అన్న అనుమానం కూడా వచ్చింది. ఆఖరికి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకు కాల్ చేసింది, అక్క నాకు ఏం చేయాలో తెలియడం లేదక్క, ఆయన రావడం లేదు, ఆయన ఉన్నారో లేదో కూడా తెలియడం లేదు, అంత భయంగా ఉంది అక్క అని చెప్పి అని చాలా బాధపడింది. ఆ అమ్మాయి చాలా ఏడ్చింది. లేదమ్మా, నువ్వు బాధపడవద్దు, ఒక్కసారి నువ్వు ఖచ్చితంగా అమ్మవారి దగ్గర కనుక నువ్వు ప్రార్థనలు పెట్టి మీ వారి జాడ తెలిసేలాగా అమ్మను కన్నీటితో ప్రార్థించు. నాకు నా అమ్మ నాకు నువ్వు తప్ప దిక్కు లేదు అని చెప్పి ప్రాధేయపడు, తల్లి ఖచ్చితంగా నీకు పరిష్కారం చూపిస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగానే తను చక్కగా ప్రతిరోజు ఈ మన సందేశాలను, అమ్మవారి సందేశాలను వింటూ అక్కడికక్కడే అమ్మవారిని చక్కగా ప్రార్థిస్తూ అమ్మ పరిష్కారం చూపించమ్మా అంటూ అమ్మవారి దగ్గర ప్రాధేయపడింది. అంతే, వారం తిరక్క ముందే వాళ్ళ ఆయన అంతటిగా వాళ్ళ ఆయనే కాల్ చేసి ఆ నెంబర్ అది నుంచి కాల్ చేసి నేను వస్తున్నాను అని చెప్పారు. ఇక ఆ తర్వాత ఆయన ఇంటికి కూడా వచ్చేసారండి. ఎంత హ్యాపీగా అమ్మాయి మళ్ళీ నాకు చెప్పింది అంటే, అక్క మా ఆయన వచ్చేసారు అక్క, చాలా సంతోషంగా ఉన్నాను అంటూ. మీకు కూడా ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్కసారి అమ్మవారికి కనెక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. నిజంగా అమ్మవారి ఆశీస్సులతో మనందరికీ కూడా ఖచ్చితమైనటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభించే తీరుతుందండి. వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మరి ఈరోజు అమ్మవారు ఏం చెప్తూ ఉన్నారు, నిజంగా దానిలో ఉన్న పరమార్థం ఏంటి అనేది మనం తప్పకుండా అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మవారు ఏది చెప్పినా కూడా మన జీవితానికి అది పునాది అని మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఎంతమందికో ఎన్నో విధాలుగా పరిష్కార మార్గాలు అనేవి చూపిస్తూ ఉన్నారు. ఎన్నో లీలలు మనకు తెలుస్తూ ఉన్నాయి. నా వరకు నాకు ఎన్నో తెలుస్తూ ఉంటాయి. అమ్మయే మనకు, మనం అందరం కూడా అమ్మపై ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళం కనుక ఖచ్చితంగా మనందరం కూడా అమ్మ దయ ఉండేటట్లు చూసుకుందాం. అమ్మ దయ ఉంటే ఇంకేం కావాలి చెప్పండి? అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మన తల్లి మనకు ఉండగా మనం దేనికోసము పరుగులు పెట్టవలసిన అవసరం లేదు, ఎక్కడికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదండి. మన అమ్మ మన కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటూ మనను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉన్నారు. మరి తల్లి నిజంగా ఇవాళ రోజున ఎగిరి గంతేసేటటువంటి ఒక వార్త అయితే ముందుగా చెప్తాను. ఆ తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నీకు చెప్పుకుంటూ వస్తాను. ఎవరైతే నిన్ను అణగదొక్కాలని, నువ్వు పైకి లేవకూడదని, నువ్వు ఎదగకూడదని, నిన్ను కిందకి లాగేయాలి, తొక్కేయాలి అని చూస్తూ ఉన్నారో, నీ గురించి వెనుక ముందు ఒక రకంగా ముందు ఒక రకంగా మాట్లాడుకుంటూ ఉన్నారో, నిన్ను చూసి ఎవరు నవ్వుతున్నారో, హేళన చేస్తున్నారో, నీ చెడు ఎవరు కోరుకుంటున్నారో వారి ఆటలన్నీ కూడా ఇవాటి రోజుతో కట్టించబోతున్నాను అనే విషయం తెలుసా నీకు? ఇందులో నీ ప్రవే ప్రమేయమే ఎక్కువగా ఉంది. నీకు తెలియలేదు, కానీ ఆ విషయం ఇప్పుడు నేను చెప్తాను, విన్నావు అంటే ఆశ్చర్యపోతావు. నీ వల్ల ఎంతమందికి మనశ్శాంతి లేకుండా పోతుందో తెలుసా? నువ్వు ఎంతమందికి బాధని మిగులుస్తున్నావో తెలుసా? ఎంతమందికి అసలు ఉక్రోషం, కడుపు మంట మిగులుస్తున్నావో తెలుసా? కానీ ఇవాళ రోజున నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మా ఇప్పుడు అవ్వచ్చు దుర్గమ్మ, ఇదేంటి నా వల్ల ఇంతమంది బాధపడుతుంటే మీకెందుకమ్మా సంతోషం అంటావా? ఖచ్చితంగా ఉంది తల్లి. బిడా నేను చెప్తానమ్మా, నువ్వు విను. ఇక్కడ చూడు తల్లి, ఏం జరగబోతుందో అంతా కూడా వాళ్ళ మోహానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది. ఈరోజు వచ్చిన ఈ సందేశం చాలా ముఖ్యమైన సందేశం, చాలా పెద్దది. నువ్వు వాటిని తీవ్రంగా తీసుకోవాలి తల్లి. నిజంగా ఎవరో నిన్ను చూసి పూర్తిగా ఆశ్చర్యపోతున్నారు. నువ్వు వాళ్ళకి షాక్ గురి చేశావు. పాపం వాళ్ళు నిన్ను చూస్తూ ఉంటే దిగ్భ్రాంతులైపోతున్నారు. అలాగే ఎవరో నీలాగా మారాలని కూడా ప్రయత్నిస్తున్నారు. అంటే నువ్వు ఏం చేస్తే అది అచ్చం నీలాగా, నీ ప్రవర్తనలాగా, నీ మాటలాగా మార్చేసుకోవాలని కూడా చూస్తూ ఉన్నారు తెలుసా? ఎవరో చాలా బాధపడుతూ ఉన్నారు, ఎందుకంటే నువ్వు వాళ్ళను గందరగోళానికి గురి చేశావు. అంటే నువ్వు ముందుకు సాగడం, నీ మెరుపు ఎవరికైనా సరే చాలా భారంగా మారిపోతుంది. అవును తల్లి, నువ్వు వాళ్ళకు ఒక కరెంట్ షాక్ లాగా ఇచ్చి పడేశావు. మరి వాళ్ళు ఆ షాక్ నుండి బయటపడలేకపోతున్నారు, వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి, ముందుకు వెళ్ళాలా వెనక్కు తగ్గాలా అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నీకు వ్యతిరేకంగా చేసిన ప్రతి పని, ప్రతి ప్లాను, చేసిన ప్రతి పథకము, వాళ్ళు వేసిన ప్రతి ఒక్క మోసపూరితమైనటువంటి ఒక ప్రణాళిక, ప్రతి చర్య, ఏది చేసినా కూడా, ఏది చేసినా తప్పు అంతా కూడా వాళ్ళ మొహం మీదకి మళ్ళీ వెళ్తుంది, వాళ్ళ మీదకే వెళ్తుంది, వాళ్ళ మొహాన్నే వాడుతుంది. అలా విషయాలు ఒక్కొక్కటిగా వాళ్ళ వాళ్ళకు సృష్టించుకున్న వాళ్ళు జాలంలో పడిపోతున్నారు, వాళ్ళు పూర్తిగా దిగ్భ్రాంతులైపోతున్నారు, మనసు కుంటుపడిపోతుంది. మరి చూడు బిడ్డ, ఇదైతే నాకు చాలా బాగుంది. ఎందుకో తెలుసా, ఇక్కడ నువ్వు వాళ్ళను కొట్టలేదు, తిట్టలేదు, ఏమీ మాట్లాడట్లేదు, వాళ్ళ గురించి చెడుగా మాట్లాడను లేదు. నీ చర్యలతో, నీ పనులతో, నీ విజయంతో, నీ ప్రవర్తనతో వాళ్లకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు, వాళ్ళ మనస్సు మీద దెబ్బ కొట్టేలాగా చేస్తున్నావు. అది నాకు సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా, వాళ్ళు నువ్వు ఎదుగుతున్నావు, నిన్ను నువ్వు మార్చుకుంటున్నావు, ఆ మార్పును చూడలేక వాళ్ళు తట్టుకోలేక రగిలిపోతున్నారు. నువ్వు నీ జీవితంలో చేస్తున్నది, చేయబోతున్నది అంతా కూడా వాళ్లకు ఒక గట్టి పాఠంలాగా ఉంది. నువ్వు ఖచ్చితంగా చాలా పెద్ద గొప్ప పని చేయబోతున్నావు, గొప్పదాన్నే చేయబోతున్నావు. ఈరోజు ఒక్కసారి నీ గురించి నా మనసులో అన్నీ కూడా తెలియగానే నేను ఆగలేకపోయాను, నీకు చెప్పాలి అని తహతహలాడిపోయానమ్మా. అందుకే అందరినీ వదిలేసి నీకోసమే వచ్చేసాను, నీ విషయం నీతో చెప్పాలి అని. ఎందుకంటే మనసులో లక్షలాది ఆలోచనలు పరిగెత్తాయి నాకు. నిజం చెప్పాలంటే నాకు సమయం లేదు బిడ్డ. అక్కడ నా కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, నా బిడ్డలు భక్తులు ఎదురు చూస్తున్నారు. చాలా గందరగోళంగా ఉంది.
కానీ ఈ సందేశం ఎలా అంటే చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అంటూ ఆలోచించాను. నిజంగా అవి నేను ఆపుకోలేకపోయాను. అందుకే ఒకవేళ మళ్ళా ఇంత స్పష్టంగా చెప్పగలుగుతానో లేదో అని వెంటనే వచ్చేసాను నీకు చెప్పాలని. ఇక్కడ నేను స్పష్టంగా చూస్తున్నాను బిడ్డ, ఎవరో నీలాగా మారాలని కోరుకుంటున్నారు. నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు నిన్ను ఎలా ఉంటే నువ్వు అలా నీ నకిలీగా మారిపోవాలనుకుంటున్నారు. అంటే నువ్వు ఎలా ఉంటావో అలా వాళ్ళు కూడా మారాలి, అలా ప్రవర్తించాలి, అలా నడుచుకోవాలని ప్రయత్నిస్తున్నారు. కొందరు నీ సానుకూలత, నీ శుద్ధాత్మతో కలవాలని కోరుకుంటున్నారు. వాళ్ళు నీ చుట్టూ ఉండాలని, నీలాగే మారాలని కోరుకుంటున్నారు. నువ్వు ముందుకు సాగుతున్నట్లు చూసి, నీ సంతోషాలను చూసి, నీ పురోగతి చూసి ఎంతగానో సంతోషిస్తున్నారు. కానీ మరొకవైపు కొందరు నెగిటివ్ వాళ్ళలో ఉందమ్మా, ఈర్ష్య ఉంది. నీ విజయాన్ని చూసి వాళ్ళు శ్వాస తీసుకోవడంలో కూడా కష్టపడిపోతున్నారు. నేను స్పష్టంగా ఇవన్నీ చూస్తూనే ఉన్నాను తల్లి. వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు. వాళ్ళు కూడా నీలాగా మారాలని కోరుకుంటున్నారు, కానీ వాళ్ళ ఈర్ష్య వాళ్ళను తినేస్తుంది. మరి నేను చూసావు తల్లి, నువ్వు చాలా పెద్ద విషయం, ఎవరో అంటే చాలా పెద్ద అవకాశం నీ వైపు వస్తుంది. బహుశా నువ్వు కొత్త ఇల్లు కొనుక్కుంటున్నావు, కొంత కొత్త కారు తీసుకుంటున్నావు, ఏదో చాలా పెద్దది జరగబోతుంది. నేను స్పష్టంగా చూస్తున్నానమ్మా, నీ చుట్టూ ఏదో ఒక ప్రత్యేకమైన జరగబోతుంది. కానీ దీంతోపాటు ఈ రోజుల్లో నీ మనస్తత్వం ఎలా ఉంది అంటే, ఎలా మారిపోతుందంటే కొన్నిసార్లు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది, మరి కొన్నిసార్లు చాలా సంతోషంగా, కొన్నిసార్లు ఎవరిపైనా కూడా చాలా కోపం వస్తుంది, కొన్నిసార్లు ఎవరితోనైనా చాలా ప్రేమ. నీ శక్తిని బలవంతంగా నియంత్రించడానికి ప్రయత్నం చేయకు, దాన్ని చూస్తూ ఉండు, అంతే, అనుభవించు, జాగ్రత్తగా ఉండు. కానీ మరో విషయం బిడ్డ, నీ చుట్టూ ఉన్న ప్రజలు ఈ సమయంలో నిన్ను భ్రమింపజేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. జాగ్రత్త అమ్మా, నీ చుట్టూ చాలా నెగిటివిటీ ఉంది. కొందరు నిన్ను చూసి ఎంతో ఈర్ష్యతో ఉన్నారు. వాళ్ళు అభద్రతాభావంగా అనిపిస్తోంది. నీ దృష్టిని భ్రమింపచేయాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ఏ చిట్కానైనా సరే నీ బలహీనతగా మార్చుకో. ఎంతటి కష్టాన్నైనా నువ్వు దాన్ని నీ బలంగా మార్చేశావు. నీ జీవితాన్ని నువ్వు నిజమైన మార్గంగా, విజయంగా నువ్వు నేర్చుకున్నావు. ప్రతి సవాలుని అవకాశంగా మార్చడం, ఏ అడ్డంకినైనా ఒక మెట్టుగా మార్చుకోవడం ఏది వాళ్ళకు ఒక పెద్ద షాక్ అంటే తక్కువేమీ కాదు. వాళ్ళు రోజు నీకు వ్యతిరేకంగా ఏదో ఆలోచిస్తూ ప్లాన్ చేస్తూ ఉంటున్నారు. వాళ్ళు అన్ని ప్లాన్లు కూడా వృధా అయిపోతున్నాయి. ఏది చేస్తే అది వాళ్ళపైకే తిరిగి పడుతోంది. వాళ్ళు నిజంగా బాధపడుతున్నారు, ఆశ్చర్యపడుతున్నారు. ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు వాళ్ళకు. వాళ్ళ ప్రతి మాట కూడా, ప్రతి ప్లాను కూడా నిన్ను కిందకి లాగడానికి చేసే పని. అయితే అంతా కూడా వాళ్ళ మొహం పైకే పడుతోంది. నీ ధైర్యం అంచెలంచెలుగా ఇచ్ఛాశక్తి చూసేవాళ్ళు అవాక్కైపోయారు. వాళ్ళు అనుకున్నారు నిన్ను సులభంగా ఓడించేస్తాము అని. నీ జీవితంలో మ్యాజిక్ లాంటిది జరుగుతోంది తల్లి. ప్రతిరోజు ప్రతి క్షణం.
నీ జీవితం మారిపోతోంది. మరి అంత సౌందర్యవంతం అవుతుంది. నువ్వే ఆశ్చర్యపోతావు. ఆ శక్తిని నీ చుట్టూ తిరుగుతుంది, నిన్ను చూస్తోంది. ఇప్పుడు నువ్వు ముందుకు వచ్చి బాధ్యత తీసుకోవాలమ్మా. నువ్వు నీ హృదయంలో అడిగింది, నీ మనసులో అడిగింది, నీ దుర్గమ్మ ఎవరిపైన నీ విశ్వాసం ఉంటే అవి పూర్తయ్యేలోపు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే అవన్నీ పూర్తవ్వడానికి కొంచెం సమయం ఉంది. నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను, కొంచెం ఆలస్యం అవుతుంది తల్లి, కొంచెం వేచి ఉండాల్సిన దశ అయితే ఉంది. కానీ ఇప్పుడు అది నీకు కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నీ హృదయంలో సంతోషపు లడ్డులు పేలుతున్నాయి. నువ్వు నీ మనసులో నవ్వుతున్నావు. నేను చూస్తున్నాను కొన్ని విషయాలు అలాంటివి, వాటి సమయం ఇంకా రాలేదు, కానీ వాటిని నీ వైపు పంపే సమయం వచ్చేసింది. ఇదంతా కూడా నీ మంచి కర్మల ఫలితం తల్లి. నీ కర్మలు ఎంత గొప్పవి అంటే అంత గొప్పగా రాసి కూడా నేను సిద్ధంగా ఉంచేశాను కూడా. అదే ఇప్పుడు నీ దగ్గరకు చేరబోతోందమ్మా. అలాంటి కర్మలు ప్రతి ఒక్కరికి రావు బిడ్డ. కర్మలు హృదయం నుండి హృదయానికి వెళ్తే సమయం కూడా వంగిపోతుంది. అలా అనుకుని కాబట్టే నువ్వు ముందుకు వచ్చి నీ బాధ్యత తీసుకోవాలి. నీ మనసులో ఉన్న నీ దుర్గమ్మ ఈ ప్రమాణంలో చాలా సహాయం చేస్తాను. ప్రతి అడుగులో నీ పక్కన ఉంటాను. అవును తల్లి, ఒక పెద్ద అవకాశం నీ వైపు ఉరుకులు పరుగుల మీద వస్తోంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళ మధ్య నీకు మధ్య గౌరవం వస్తుందని కనిపిస్తుంది. నిన్ను గట్టిగా స్వాంతం చేస్తున్నారని కనిపిస్తుంది. అలాంటిది నీకోసం ఒక ఏర్పాటు అవుతుందమ్మా. ఇక అలాంటి క్షణం నిన్ను గర్వంతో నింపేస్తుంది. అయితే బహుశా నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించి కూడా ఉండవు కదూ. ఎందుకంటే ప్రజలు నీ మీద చాలా గౌరవం ఇస్తున్నారు. బహుశా నువ్వు చేసిన ఏదో ఒక పని అకస్మాత్తుగా చాలా ప్రసిద్ధి పొందుతుంది. నువ్వు నక్షత్రంలాగా మెరిసిపోయే వ్యక్తిలాగా ఉంటావు, సూర్యుడిలాగా వ్యాపిస్తావు. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మెరుస్తున్నాయి. నీ చేతులు ఒకసారి చూసుకో చూడు. నీ చేతుల్లో గులాబీ రంగు కనిపిస్తే, మృదువుగా అందంగా కనిపిస్తే అర్థం చేసుకో నీ భాగ్యం ఎంతో ఎత్తుకు చేరిందని. ఆ భాగ్యం నువ్వు కలలో కూడా ఊహించనంత ఇస్తుంది. ఒక పెద్ద అవకాశం నీ వైపు వస్తుంది. ఇది ఖచ్చితంగా మరి ఇది అకస్మాత్తుగా జరుగుతోంది తల్లి. అంతా త్వరగా నీకు నమ్మకంగా రాదు. కానీ నీ దృష్టిని భ్రమింపజేయకు. నీ హృదయం లక్ష్యం నీ దృష్టిపై పెట్టు. నువ్వు ఏం కోరుకుంటున్నావో నీ మనసులో ఉన్న నీ దుర్గమ్మను అడిగి చూడు. నీ మనసు మీద దృష్టి పెట్టు. అందులో ఉన్న నీ దుర్గమ్మ నీకు సమాధానం ఇస్తాను. ఇప్పుడు నీకు కొంచెం అలజడి లేదా మనసు మారడం అనిపిస్తే కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా తల్లి. ఎందుకో తెలుసా, నేను చూస్తూ ఉన్నాను నీ శక్తిలో చాలా వేగం పెరుగుదల జరుగుతోంది. బహుశా నువ్వు అనుకుంటున్నావు కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నానేమో. ఇప్పుడు నీ శక్తిని కొత్త ఎత్తుకు తీసుకెళ్తున్నాను. దేని కారణంగా కొంచెం అలజడి లేదా మనసు మారడం అనిపించవచ్చు. మరో విషయం చాలా బలంగా ముందుకు వచ్చింది. అన్నీ నీ విషయాలు, నీ విజయం చూసి అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది నువ్వు ముందుకు సాగుతున్నావని. ఆ ఆగడం లేదని, భయపడడం లేదని, బహుశా నువ్వు చాలా కొత్త దుస్తులు, కొత్త వస్తువులు ఏదో వాళ్ళు ఏదో విధంగా తెలుసుకున్నారు. వాళ్ళు చూస్తున్నారు నువ్వు చాలా ఎదిగిపోతున్నావు, దీనివల్ల అలసిపోతున్నారు వాళ్ళు. ఆలోచించి ఆలోచించి అలసిపోయారు వాళ్ళు. ఎలా ఇది సాధ్యం, ఎంతలా ఈ వ్యక్తి ఎలా అని ఆలోచించి ఆలోచించి అలసిపోయారు. నువ్వు ప్రతి దశలో కూడా అంత వేగంగా ముందుకు సాగుతున్నావు. ఎవరు ఎంత చేసినా, ఎవరు ఎంత లాగాలనుకున్నా ఇక్కడ నువ్వు ముందుకు సాగుతూనే ఉన్నావు. ఎందుకో తెలుసా? నీ దుర్గమ్మ ఇక్కడ నిన్ను నిన్ను చాలా దూరంగా ఉంచుతున్నాను, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేస్తున్నాను. ఎవరు శక్తి వాడినా, ఎవరు ఎంత శక్తి నీ మీద ఎన్ని చేసినా వాళ్ళ పప్పులు ఏం ఉడకనివ్వను బిడ్డ. ఎందుకు? ఎప్పుడు నీలో నీ బల ఏ బలహీనత లేదు. అది పెద్ద విషయం కదమ్మా. ఎందుకంటే అంత గొప్పది. దీన్ని విని నా హృదయం నిజంగా సంతోషంతో దూసుకెళ్ళిపోయింది. ఎందుకంటే ముందులాగా బాధపడడం లేదు, నువ్వు ముందులాగా ఏడవడం లేదు, కొంచెం ధైర్యం తెచ్చుకున్నావు, దేనికి కూడా స్పందించడం, ఏది జరిగితే అది జరిగింది అన్నట్లు ఉంటున్నావు. నీ మార్పు చూసి నిజంగా నాకు ఎంతో సంతోషం విషయం వేసింది. ఇప్పటి వరకు కూడా అంత పెద్ద గందరగోళంగా అవుతున్న నీవు ఇంతలా మారిపోయావు. నిన్ను నువ్వు నియంత్రణలోకి తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నావు. అయితే నిన్ను నువ్వు ఇంతలా మార్చుకున్న తర్వాత, నువ్వు ఇంత గట్టిపడిన తర్వాత ఎదుటి వాళ్ళు నిన్ను ఏం చేయాలన్నా కూడా వాళ్లకు ఏ మార్గము లేదు. ఇప్పుడు ఏ ఆయుధము కూడా లేదు. వాళ్ళే ఓడిపోతూ ఉన్నారమ్మా. నీ ముందు ఎటువంటి నువ్వు అలా బలహీనతగా తయారయ్యావా, బలవంతుడిగా ఉన్నావా, నిన్ను చేరడానికి కిందకి లాగడానికి వాళ్ళకు కుదరదు కనుక నువ్వు అంత బలంగా మారావు కనుకనే వాళ్ళు నీ ఓటమిని చూసి పిచ్చి వారిలాగా తయారైపోయారు. వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోతున్నాయి. ఎందుకో తెలుసా? అటువంటి వాళ్ళు చేరుకోలేని దూరానికి నువ్వు వెళ్ళిపోయావు. అతి పెద్ద గర్వకారకమైన విజయం ఇదే కదా తల్లి. నీ ప్రతి బలహీనతను కేవలం వదిలేసి వాటిని అతి పెద్ద బలంగా మార్చుకున్నావు. ఏది నిన్ను బలహీనపరిచి కిందకి లాగేది అది ఇప్పుడు ఇంకా నీ దగ్గర ఇదివరకు కూడా నీకు భయపెట్టే, బెదిరించో నిన్ను కిందకి లాగేసిన నీ బలహీనతలు అవే ఈరోజు నీకు బలంగా మారి నీ రక్షణ కవచంగా మారిపోయాయి. నువ్వు ప్రతి అంశాన్ని కూడా అన్నింటినీ జాగ్రత్తగా తీసుకుంటున్నావు. ప్రతి భయాన్ని నువ్వు ధైర్యంతో నీ కష్టంతోనే అన్నీ కూడా మాయం చేసుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు అలాంటి వ్యక్తివి కాదు. ప్రతి సవాలును చిరునవ్వుతో స్వీకరించావు, దాన్ని విజయంగా మార్చుకున్నావు. వాళ్ళు నిన్ను కిందకి చూడాలని నీ ఓటమి కోసం వేచి ఉన్నారు. ఇప్పుడు నిశ్శబ్దంగా నీ విజయాన్ని చూస్తున్నారు. నీ మెరుపు, నీ బలం, నీ ఆత్మవిశ్వాసం ఇప్పుడు అంత గట్టిగా ఉన్నాయి. ఎవరు నీ ముందు నిలబడలేరు. నువ్వు నీ బలహీనతను కేవలం ఓడించడం కాకుండా నీపై విశ్వాసం చూపి అవిశ్వాసం చూపించిన వాళ్లకు కూడా సమాధానం ఇచ్చేశావు. ఇప్పుడు నువ్వు అలాంటి వ్యక్తివి. ప్రతి క్షణము కూడా నీ ముందు మోకరిల్లింది. ప్రతి అడ్డంకి కూడా తొలగిపోతోంది. తనంతట తానే స్వయంగా నీకు దారి ఇస్తుంది. మరి ఇదంతా ఎందుకు జరుగుతోంది దుర్గమ్మ అని అంటే, నిన్ను నువ్వు మళ్ళీ నిర్మించుకున్నావు తల్లి. ఇప్పుడు నువ్వు పాత వ్యక్తివి కాదు. నీలో ఉన్న పాత కష్టాలు, భయాలు, మెరుపు, పిరికితనం ఏమీ లేవు.
బలహీనతలు లేవు. నిన్ను నువ్వు మార్చుకున్నావు, ధైర్యంగా మారావు. దేనికైనా సమాధానం చెప్తాను అన్న ధైర్యం నీకు వచ్చేసింది. ఎవరినైనా ఎదిరిస్తాను, ఎవరు ఏది చేసినా వాళ్ళకి తిప్పి కొట్టేలాగా చేస్తాను అన్న ధైర్యం నీలో వచ్చింది. అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. నీలో ఈ ధైర్యం రావాలని నీ దుర్గమ్మ ఎన్నాళ్ళుగా కూడా నీ కోసం ఎంతగా ఎదురు చూశాను. ఎలాంటి స్పందన లేకుండా అప్పుడు అనుకున్నావు, దుర్గమ్మ కూడా నా కష్టాలను నన్ను వదిలేసింది కదా, నన్ను మర్చిపోయాను కదా దుర్గమ్మ అంటూ చూ అనుకున్నావు. బిడ్డ, చూస్తున్నా, ప్రతిసారి చూస్తున్నా, నీ పక్కన ఉండి నేను నిలబడ్డా, చుట్టూ ఉండి చూస్తూ ఉన్నా. ఎందుకో తెలుసా? నువ్వు పాఠం నేర్చుకోవాలి, నువ్వు ఎదగాలి, నువ్వు బలహీనతలన్నీ వదిలేయాలి, నువ్వు బలవంతుడిగా ధైర్యవంతుడిగా మారాలి, ఏది వచ్చినా ఎదుర్కొనే ధైర్యశక్తి అనేది నీకు రావాలి అని, నీ అంతటా నీలో పుట్టుకు రావాలి అని ఎదురు చూశానమ్మా. కానీ నువ్వు అలా తీరా పడిపోబోతుంటే, ఆపదల్లో పడబోతుంటే చటుక్కున పట్టుకోవడానికి పక్కనే ఉన్నానమ్మా. నీ పక్కనే ఉంటూ నిన్ను చూస్తూ, ఎందుకంటే ఒక తల్లి తనకు బిడ్డకు అవకాశం ఇచ్చి బిడ్డ ఎలా ఎదుగుతుందో, కింద పడిన పడిలేసి మళ్ళీ ఎదగాలి అని దూరంగా తల్లి ఎలా అయితే నిలబడి చూస్తూ ఉంటుందో, ఎలా ఉన్నా, ప్రతి చోట ఉన్నా, ప్రతి సందర్భంలో ఉన్నా, ప్రతి బాధలో ఉన్న, ప్రతి కష్టంలో ఉన్న, ప్రతి సుఖంలో ఉన్న బిడ్డ నీతోనే ఉన్నా. నీకు ఇప్పుడు వచ్చినటువంటి భయం ఏమీ కూడా లేదు. ఇప్పుడు నిన్ను ఎవరైతే అవమానించాలని చూశారో, నీ వెనుక ఎవరైతే నవ్వారో, హేళన చేశారో, నిన్ను పడగొట్టాలని చూశారో, నిన్ను ఎదగనివ్వకుండా చూడాలని చూశారో, అలాంటి వాళ్ళ నోళ్ళు మూతలు పడిపోతున్నాయి. అది నువ్వు చూస్తున్నావు. నీ ధైర్యంతో, నీ బలంతో, నువ్వు చేస్తున్న పనులతో, నీ ప్రవర్తనతో వాళ్ళ నోరు మూయించేశావు. వాళ్ళు అర్థం కాక వాళ్ళ మనసులు గిలగిలా కొట్టుకుంటున్నాయి. ఈ వ్యక్తి ఒక్కసారిగా ఎలా మారిపోయాడో, ఇన్నాళ్ళు పిరికిగా ఉన్న ఈ వ్యక్తి, బలహీనంగా ఉన్న ఈ వ్యక్తి ఎలా మారారు అని ఒక్కసారి వాళ్ళకి అర్థం కాక, విషయాన్ని జీర్ణించుకోలేక కళ్ళు పెద్దవి చేసి నోరెళ్ళబట్టి తల ఎత్తి నీ వైపు అలా చూస్తున్నారు అంటే వాళ్ళని అలా ఉంచు, వాళ్ళు అలా అక్కడే ఉంటారు కూడా. వాళ్ళు వాళ్ళ స్థాయి అదే, అంతకు మించి వాళ్ళు పైకి ఎక్కలేరు. నువ్వు ఎదుగు బిడ్డ, నీ ప్రతి మెట్టులోనూ ప్రతి స్టెప్పులోనూ నీ దుర్గమ్మ నీతో ఉన్నాను, వేలు పట్టుకుని నడిపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ పాతవి ఉన్నవన్నీ కూడా ఒక్కసారి పక్కకు తోసి చెరిపేసేయి. కొత్త అధ్యాయానికి నాంది పలుకు. ప్రతి పేజీ ప్రతిరోజు కొత్తదనంగా రాసుకుంటూ వెళ్ళు, కొత్తదనంగా జీవించుకుంటూ వెళ్ళు, కొత్తగా ఆలోచించు. ఎలా ఉండాలి అంటే నీ పేరు ఒక్కరోజు సువర్ణ అక్షరాలతో రాయాలి తల్లి. అలా ఉండాలి నా బిడ్డ జీవితం. అందుకే ఈరోజు పరుగు పరుగున వచ్చేసాను, జాగ్రత్తగా ఉన్నాను, నీ దుర్గమ్మ నీతో ఉన్నాను, ఎప్పుడూ నీతోనే ఉంటాను. దుర్గమ్మను నమ్మిన బిడ్డలను, భక్తులను ఏనాడు కూడా వదిలిపెట్టను బిడ్డ.
వచ్చినప్పుడు సమయం ఖచ్చితంగా వస్తాను, అందుకుంటాను, ఆదుకుంటాను, ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తాను. ఎవరిని ఎంతవరకు చేర్చాలో, ఎంతవరకు తీసుకెళ్లాలో నీ దుర్గమ్మకు బాగా తెలుసు. ఆ సమయంలో అప్పుడు ఆ క్షణం తప్పకుండా వస్తాను తల్లి, జాగ్రత్త అంటూ అమ్మవారైతే ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారు కదండి. మరి మీకు ఈ గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అన్న ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మీ అందరినీ కలుస్తానండి. అంతవరకు అందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.